ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో ఘనంగా వందే మాతరం జరిగింది. నూట యాభై ఏళ్ల వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. ఇరవై ఐదు వేల చదరపు అడుగుల భారీ జాతీయ జెండా ప్రదర్శనతో పాటు ఇరవై వేల మంది విద్యార్థులు ఒకేసారి వందే మాతర గీతాన్ని ఆలపించడం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్, అప్ను వీసీ ఆచార్య ఎన్ ప్రసన్నశ్రీ, రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి తదితరులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించడానికి వందే మాతరం నూట యాభై ఏళ్ల వేడుకలు నిర్వహించామని వీసీ ప్రసన్నశ్రీ వివరించారు. మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ భారతదేశ స్వతంత్ర పోరాటంలో వందే మాతర గీతం ప్రజల్ని ఎంతో చైతన్యవంతం చేసిందని అన్నారు. త్రివర్ణ పతాకాన్ని రూపొందించిన పింగళి వెంకయ్య ఆంధ్రుడు కావటం మన అందరికీ గర్వకారణమని అన్నారు. భారత పౌరులుగా, ఆంధ్రులుగా దేశభక్తితో ముందుకు సాగాలని అన్నారు. విద్యార్థి దశ నుంచి దేశభక్తి పెంచుకొని భారతదేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఉమ్మడి గోదావరి జిల్లాల నుంచి విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేశారు. నన్నయ్య యూనివర్సిటీ అధ్యాపకులు, అధికారులు కూడా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Government College Autonomous Rajahmundry, Adikavi Nannaya University Division, आपकी सैल्यूट करता है। जय श्रीमान, जय सामने सैल्यूट, सैल्यूट।
भारत माता की, भारत माता।